షాద్నగర్ వైపు ఉన్న D T C P RERA approved Sirilaseema two double benefit offer తో సిర్లసీమ టూ ఒక్కసారి ఫ్యామిలీతో విజిట్ చేసి మంచి నిర్ణయం తీసుకోండి.
ఈరోజు పిల్లలు ఇక్కడికి వచ్చి ఉన్నారు అసలు ఇది వాళ్ళకి నిన్న అస్వస్థత చేస్తే పిల్లలు తీసుకొచ్చి ఉన్నారు, కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది అసలు ఇది. అందుకని హాస్టల్లో ప్రత్యేక శ్రద్ధ వార్డెన్ని తీసుకోవాలి, హెచ్ఎం తీసుకోవాలి, అలాగే సంబంధించిన అధికారులు డీడీ కావచ్చు, D D director of tribal welfare, director of social welfare, director of B C welfare, వీళ్ళందరూ కూడా శ్రద్ధ తీసుకోవాలి. శ్రద్ధ తీసుకోకుండా అక్కడ జరిగే దీనికోసం పిల్లల్ని ఇక్కడ పంపించడం అనేది మంచి పద్ధతి కాదు అసలు. ఇక్కడ ఏదో ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి అసలు ఇప్పుడు మన దగ్గర ఉన్నారు పిల్లలు అసలు ఇక్కడ కాదు ఎక్కడ కూడా అలా జరగకూడదు అసలు. దాన్ని ముందే అరికట్టాలి, లేదంటే ఒకసారి వాళ్ళే టేస్ట్ చేయాలి అసలు. తల్లిదండ్రులు ఇచ్చింది ప్రేమతో తల్లిదండ్రులు తీసుకొస్తారు భోజనం కాబట్టి ఇవ్వడం తప్పు కాదు, కానీ వీళ్ళే ముందు చూడాలి అది ఉడికిందా లేదా, లేదా బాగుందా లేదా అని చూసిన తర్వాత పెడితే బాగుంటుంది అసలు. ఇది దానివల్ల తినడం వల్ల పిల్లలు, అందుకు చిన్న పిల్లలు తట్టుకోలేరు అసలు. ఇది ఏదైనా జరుగుతుంది. ఆ విషయంలో కూడా హాస్టల్ వార్డెన్ కానీ హెచ్ఎం అలాగే సంబంధించిన అధికారులు director of tribal welfare, director of B C social welfare, director of B C welfare, వీళ్ళందరూ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఇక్కడే కాదు రాష్ట్రం అంతా కూడా లేదు పిల్లల విషయంలో కూడా. ఇది ముఖ్యమంత్రి గారు చదువును కూడా ఏం చెప్తున్నారు, మీకు ఆస్తిగా ఇస్తానంటున్నారు. కానీ తండ్రికి తల్లికి ఆస్తి పిల్లలు, పిల్లలే మన ఆస్తి. ఆ ఆస్తికి అదనపు ఆస్తి ఆ పిల్లలకి చదువుగా చదువును ఆస్తిగా ముఖ్యమంత్రి గారు ఇస్తానంటున్నారు. దీన్ని అశ్రద్ధ చేయకూడదు అనేది మరి మీ ద్వారా అన్ని డిపార్ట్మెంట్ అధికారికి చెప్తున్నారు. లేదు ఒక్కలేనే కాదు లేదు, ఆల్ డిపార్ట్మెంట్స్ ఎవరెవరైతే భోజనాలు పెడుతున్నారో పిల్లలకి, ఎక్కడెక్కడ హాస్టల్ కావచ్చు, ఆశ్రమ స్కూల్స్ కావచ్చు, గురుకులం కావచ్చు, లేదా మధ్యాహ్నం మీద జగనన్న గోరుముద్ద కావచ్చు, ఎక్కడ పెట్టిన మాత్రం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలనేది నేను అందరికీ నేను అది ఆదేశాలు అనుకోండి, మనం అనుకోండి లేదు. అటువంటి తేడా ఏదైనా వస్తే అటువంటి వాటి మీద ఆటోమేటిక్ చర్యలు అనేది ఉంటాయి, అది ఎవరూ ఆపలేము అసలు. ఇది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.